అరే మీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద తప్పులు, అంటే పెద్ద పెద్ద సొరంగం మాదిరి తప్పులను పూడ్చుకోండిరా అని చెప్తే, లేదు లేదు మీ వైపే మేము వేలు చూపిస్తాం, రంధ్రాన్వేషణ చేస్తాం, ఆ రంధ్రాల్ని పూడుస్తాం అంటూ నటరాజుకి నాట్యం నేర్పేటటువంటి వ్యవహారాలకి కొంతమంది పూనుకుంటూ ఉంటారు. మన ఆలయాలు వాటి ఆచారాల జోలికి ఎప్పుడు పడితే అప్పుడు వీళ్ళంతా కూడా ఏదో ఒక ప్రాతిపదికన దాడి చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి ఆలయంలోకి ఆడవాళ్లకు అనుమతి లేదు అని చెప్తే లేదు లేదు వెళ్తాం హక్కులు అని చెప్పేసి అంటారు. మరి మసీదుల్లోకి స్త్రీలకు ఎలవ్ లేదంటే మరి అటువంటి ధైర్యం చేయగలరా? అబ్బే మనకెందుకండి సెక్యులరిజం అంటారు. అక్కడ వేలే పెట్టలేనోడివి ఇక్కడ కాలు కూడా పెట్టేస్తున్నావు అంటే ఇక్కడ ఉన్నటువంటి సహనం నీకు అంత అవకాశం ఇచ్చింది. అలాగే ఈ మధ్య జరిగినటువంటి ఘటన ఏంటంటే, ఇళయరాజా గారిని కేంద్రంగా చేసుకుని మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆయన్ని గర్భగుడిలోకి రానివ్వలేదని, ఒకటి ఆలయంలోకి రానివ్వలేదని చెప్పేసి ఇప్పటికీ దేశంలో ఎక్కడో ఒక చోట, అంటే ఈ నూట నలభై కోట్ల జనాభాలో ఎక్కడో ఒక చోట ఒక అహంకారి, ఒక కులోన్మాది, లేకపోతే ఏదో అదను చూసుకుని రెచ్చిపోయినటువంటి ఒక మూర్ఖుడు తనకంటే కింద ఉన్నటువంటి వ్యక్తిని ఏదో ఒక రీతిలో అణగద్రొక్కాడు అంటే దాన్ని తీసుకొచ్చి కుల ప్రాతిపదికన వైరల్ చేస్తారు. ఇప్పటికీ ఈ దేశంలో ఇప్పటికీ ఈ దేశంలో అంటరానితనం ఉంది అని చెప్పేసి ప్రమోట్ చేసుకుంటారు. ఎందుకు అంటే వీళ్ళు ఎందుకు అలా చేస్తారు? ఒకప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మనం అభివృద్ధి చెందాం, అటువంటి చెత్త పోకడలకి మనం వెళ్ళట్లేదు, మనమే ఖండిస్తూ ఉన్నాం, అది ఎప్పుడో జరిగిపోయింది. అయినా కూడా వీళ్ళు ఆ భావజాలం మీద బ్రతుకుతున్నటువంటి ఈగల్లాంటి వాళ్ళు కాబట్టి ఎక్కడైనా ఒక్క సంఘటన జరిగినా కూడా దాన్ని పట్టుకొని వీళ్ళు ఏదో నాట్యం చేయాలని చూస్తారు. అవి కాస్త వాళ్ళకి అన్నం పెట్టే విషయాలు అనుకోండి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఈ వార్త చదువుతాను ఫస్ట్. గర్భగుడిలోకి వెళ్లకుండా ఇళయరాజాను అడ్డుకున్నారా? అసలు విషయం ఏమిటి? ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా శ్రీవిల్లి పుత్తూరు ఆండాల్ ఆలయం గర్భగుడిలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారని హిందూ ధర్మ వ్యతిరేక తమిళ మీడియా హిందూ ధర్మ వ్యతిరేక తమిళ మీడియా తెగ ప్రచారం చేసింది. అయితే దీనిపై ఆయనే స్వయంగా స్పందించి స్లిప్పర్ షాట్ ఇచ్చారనమాట. ఈ వార్తను ఆయన ఖండించారు. తనను కేంద్రంగా చేసుకొని కొందరు తప్పుడు వదంతులు ప్రచారం చేస్తున్నారు. తన ఆత్మగౌరవం విషయంలో రాజీ పడను. జరగని వార్తలను జరిగినట్లు ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా తప్పు, దీన్ని నేను ఖండిస్తున్నానని పేర్కొన్నారు. తనను గర్భగుడిలోకి రాకుండా అడ్డుకున్నారన్న వదంతుల్ని ఏమాత్రం నమ్మవద్దు అని చెప్పి కోరారు. ట్వీట్ కూడా చేశారు. శ్రీవిల్లి పుత్తూరులోని వటపత్ర సాయి గోదాదేవి ఆలయం ఉంది. ధనుర్మాసం మొదటి రోజు కావడంతో అక్కడికి త్రిదండి చినజీయర్ స్వామి కూడా వెళ్ళారు. అదే రోజు ప్రముఖ సంగీత దర్శకుడైనటువంటి ఇళయరాజా గారు కూడా వెళ్ళారు. ఇళయరాజా కారు దిగగానే ఆలయ నిర్వాహకులు పూలమాల వేసి సాదరముగా స్వాగతం పలికారు. ఇళయరాజా దేవాలయంలోకి ప్రవేశించే వరకు చినజీయర్ వారు కూడా వారితోనే ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి వీడియో మనకి స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. అయితే ఇళయరాజా, చినజీయర్ స్వామీజీ ఇద్దరు కూడా గర్భగుడి వరకు సమానంగా నడుచుకుంటూనే వెళ్ళారు.
అయితే ఆలయ ధర్మశాస్త్ర ప్రకారం గుర్తుపెట్టుకోండి, ఆలయానికైనా మసీదుకైనా చర్చికైనా ఏ ప్రార్థనా మందిరానికైనా దానికంటూ ఒక రాజ్యాంగం ఉంటుంది, దానికంటూ కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి. అలా ఆ ఆలయ ధర్మశాస్త్రం ప్రకారం గర్భాలయంలోకి కొందరికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. అర్చకులు లేదా వైష్ణవ సన్యాసులు, జీయర్లు వీరికి మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ ఆచారం అందరికీ తెలిసిందే. అయితే చినజీయర్ స్వామితో మాట్లాడుతూ ఏమరపాటులో ఇళయరాజా వారు కూడా గర్భగుడిలోకి వెళ్ళిపోతూ ఉంటే అర్చకులు ఇది గర్భాలయం అని క్షణం ఆగండి అని ఇళయరాజాను సంప్రదాయం ప్రకారం ఆపారు. చినజీయర్ స్వామి సంప్రదాయం ప్రకారం గర్భాలయంలోకి వెళ్ళారు. ఆ తర్వాత అర్చకులు చినజీయర్ స్వామి వారితో పాటుగా ఇళయరాజాకి కూడా తీర్థం ఇచ్చి వరిపట్టం అంటే స్వామివారి శేష వస్త్రం కట్టారు. అలాగే నిర్మాల్యం పూలమాల కూడా ఇళయరాజాకి వేశారు. తీర్థప్రసాదాలు కూడా ఇచ్చారు. చివరగా మళ్ళీ ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు. అక్కడ జరిగినటువంటి ఓ కార్యక్రమంలో చినజీయర్ స్వామి వారు ఇళయరాజా గారిని పక్కనే కూర్చుండబెట్టుకున్నారు. జరిగింది ఇది. కానీ హిందూ ధర్మ వ్యతిరేక తమిళ మీడియా చేసినటువంటి ప్రచారం మీ అందరికీ తెలిసిందే. దాన్ని బేస్ చేసుకుని ఈ పెక్యులర్ మీడియా అంతా కూడా విపరీతంగా హిందూ ధర్మ వ్యతిరేక ప్రచారం చేసింది. ఈ ధర్మంలో ఇంతే, వీళ్ళు ఇప్పటికీ అంటరానితనాన్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి. ఆ తర్వాత ఇళయరాజా గారు ట్వీట్ పెట్టిన తర్వాత ఆయన మనువాద బానిస అని కూడా పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశారు. డామిట్ కథ అడ్డం తిరిగిన తర్వాత ఆ అడ్డం తిరగడానికి కారకుడైన వాడు ఇళయరాజా కాబట్టి మళ్ళీ ఇళయరాజాని ఆడిపోసుకున్నారు. ఈ విధంగా ఎక్కడో ఒక చోట అంటరానితనం జరిగితే బాగున్ను, ఎవడో ఒకడు తన అహంకారంతో ఎవడో ఒకడిని అణగదొక్కితే బాగున్ను, తద్వారా మనం ఆ వార్తలతో బ్రతుకుదాం, దాన్ని పబ్లిసిటీ చేసుకుందాం, మన సిద్ధాంతాన్ని బలపరుచుకుందాం అనుకుంటున్నటువంటి మేధావి వర్గం మరి కొంతకాలంలో ఎక్స్పైర్ అవ్వక తప్పదు. మనందరం కూడా మేలుకోవడం అనే విషయంలోనే ఇదంతా డిపెండ్ అయి ఉంది. ఈ దేశంలో ఇంకా ఎక్కడైనా అంటరానితనం కానీ అణగదొక్కడం కానీ ఉంది అంటే దానికి గల కారణం అహంకారం. ఏ కులం తీసుకోండి, ఏ సామాజిక వర్గమైనా సరే ఒకదాన్ని ఇంకొకటి అణచివేయాలని చూస్తున్నటువంటి ఈ భావజాలం అహంకారం వల్ల, ధనబలం వల్ల, రాజకీయ బలం వల్ల, ఇతరత్ర అవలక్షణాలు ఉంటాయి కదా, వాటి వల్ల కలుగుతాయి తప్ప సనాతన ధర్మం ఏమీ చెప్పలేదు. నాలాంటి బీసీలను లోపలికి రానివ్వద్దు, కేవలం ఓసీలను మాత్రమే లోపలికి రానివ్వాలి అని చెప్పేసి. సో ఆలోచనల్లో పరిపక్వత మనలో మొదలవ్వాలి, ఐక్యత అంతకంటే ముందుండాలి.